Welcome to JTV news. శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస పట్టణంలో శ్రీదేవి థియేటర్లో జనసేన అధినేత డిప్యూటీ సీఎం కొణిదల పవన్ కళ్యాణ్ నటించిన O G cinema benefit show fans ఒక పండగ వాతావరణంలో జరుపుకున్నారు. మూవీ రివ్యూ ఫ్యాన్స్ ను అడగగా పవన్ కళ్యాణ్ కెరీర్లో ఈ సినిమా ఒక బిగ్గెస్ట్ హిట్ అని ఫ్యాన్స్ అన్నారు. కలెక్షన్లో అన్ని సినిమాలు దాటి రికార్డు సాధిస్తాదని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తెలియజేశారు.
శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస పట్టణంలో శ్రీదేవి మహల్ శ్రీదేవి మహల్లో మనం చూసుకుంటుంటే O G cinema Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు నటించినటువంటి ఓజీ సినిమాలో ఫ్యాన్స్ అయితే ఇంత అంత హడావుడిగా లేరండి. చాలా ఉత్సాహంగా ఆనందంగా సినిమా అయితే భారీ మెజార్టీలతో అంచనాలతో ఊహించలేనటువంటి భారీ మెజార్టీలతో వస్తారని ప్రేక్షకులు అయితే, అలాగే నేను నష్టం అందరి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా సినిమా కలెక్షన్లు అయితేనేమి అన్ని విషయాలు అయితేనేమి భారీగా ఉంటారని ఊహిస్తున్నారు. Welcome to J T V.
ఒక నిమిషం ఆగు.
రెండు నిమిషాలు మాట్లాడండి.
సరైన వాడికి అడుగుతాను, మనోడు చెడు పర్లేదా?
ఓజీ సినిమా ఎలా ఉందండి? మీ స్పందన?
సూపరు సూపరు, తిరిగి లేదు. బొమ్మ బొమ్మ బ్లాక్ బాస్టర్. దీనికి మించింది ఏ ఏ సినిమా రాదు మరి, అంత హైలైట్ టాపు.
తుఫాన్ ఎవరు ఆపలేరు.
మాటలు లేవన్న సినిమా గురించి వెయిట్ చేసాం, మంచి సినిమా ఇచ్చారు, సూపర్.
ఇంకా ఎవరైనా మాట్లాడుతుంది ఆపండి. ఆగండి. రండి రండి. ఎలా ఉందండి సినిమా?
చాలా బాగుంది. స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ప్రతి ఒక్క పార్ట్లో ఒక డీటెయిలింగ్ డైరెక్షన్లో. పవన్ కళ్యాణ్ ఇంకా ఈ మాదిరిగా అయితే ఎవరు చూడలేదు. అంటే అతను నిన్న ఎన్ని సినిమాలు నటిస్తున్నాడేమో కానీ త్రూ అవుట్ కెరీర్లో the best performance అని చెప్పారు.
సినిమా ఎన్ని రోజులు ఆడుద్దండి?
రోజులు మనం క్యాలిక్యులేట్ చేయలేము కదా.
కలెక్షన్ ఎలా ఉంటుంది?
కలెక్షన్ అయితే భారీగా ఉంది.
భారీగా ఉంటాయి.
అడ్వాన్స్ ప్రీ సేల్సే హండ్రెడ్ క్రోర్స్ దాటింది కదా.
ఇది పవర్ స్టార్ ఇది అన్ని లెక్క వేరే లెవెల్ ఉంది సినిమా. ఎవరు తగ్గేదే లే. I mean
okay
చెప్పురా బాబాయ్.
ఒరిజినల్ గ్యాంగ్స్టర్ మళ్ళీ వస్తాడు.
పెట్టు పెట్టు.
అన్నా రా అన్న. తమ్ముడు బాగున్నారా?
పోటీ రా పోటీ ఎలా
సినిమా ఎలా ఉంది? అటువైపు స్పందన
సినిమా సూపర్ సూపర్ సినిమా. మళ్ళీ వస్తాడు original gangster O G two.
ఇంకా టూ ఉందంటారా?
ఆ ఉంది, దర్జాగా ఉంది టూ.
దర్జాగా ఉండదు. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, జై జై పవర్ స్టార్.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. జై పవర్ స్టార్, జై.
అన్నా దయచేసి మీరు రివ్యూ ఇచ్చేవాళ్ళు కూడా మాట చెప్తాను, సినిమా og మూవీ చూడకుండా మాత్రం ఏనా కొడుకు రివ్యూ ఇవ్వద్దు. మూవీ చూసి రివ్యూ ఇవ్వండి. సినిమా చూడకుండా కొంతమంది వేసిన కొడుకులు ఉన్నారు. అసలు సినిమా అసలు ఎలాగుందో రాత్రి రిలీ రాత్రి పది గంటల షో చూసినారు కొంతమంది, కొంతమంది చూడని వాళ్ళు కూడా ఉన్నారు. థియేటర్ కాడికి వచ్చి కొంతమంది ఏమంటారు అంటే సినిమా మామూలుగా ఉందా మామూలుగా ఉందా చూసి అప్పుడు కరెక్ట్గా జెన్యున్గా రివ్యూ ఇవ్వండి అన్న. ఏనా కొడుకైనా ఉన్నావు సినిమా చూడకంట ఏదో దొంగ చోటుకి వెళ్ళి సినిమా చూసి మామూలుగా ఆ పైన పని చేయకండి. కరెక్ట్గా నిజాయితీగా Pawankalyan ఫ్యాన్స్ అయినా ఎవరేమని కరెక్ట్గా మంచిగా రివ్యూ ఇవ్వండి. సినిమా ఎక్సలెంట్ అన్న. సినిమా మించి ఈ సినిమా మాత్రం మించిన సినిమా ఏది రాదు Pawankalyan చరిత్రలో. సుజీత్ అన్న మాత్రం మరీ మరీ చెప్తాను, వెరీ గుడ్ ఫిల్మ్ అన్న. నీకు నీ రికార్డు తిరగరాసి ఈ సినిమా og.
సినిమా మాత్రం ఫ్యాన్ బేస్ మూవీ పక్కా చెప్తాను. ఇంటర్వెల్ అండ్ క్లైమాక్స్ చించి పడిచారు సుజిత్ డైరెక్టర్ గారు, ఎక్సలెంట్. తమన్ బీజం మాత్రం మామూలుగా ఎట్లేదండి. ఒక్కొక్కరు సినిమాకి కష్టపడిన ప్రతి ఒక్కరు కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం వస్తుంది. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అయిపోద్ది. సినిమా మాత్రం మనం చూడక్కర్లేదు, ఫ్యాన్ బేస్ మూవీ పక్కా మాత్రం.
జనసేన అధినేత సంబంధించి సినిమాలు ఏమైనా ఉన్నాయా? పార్టీకి సంబంధించి
పార్టీకి సంబంధించింది అయితే మాత్రం కాదు ఇది. ఇది అది మామూలుగా ఒక entertainment movie, gangster movie. Cinema మాత్రం చాలా బాగుంది, వెళ్ళొచ్చు. ఫ్యాన్ బేస్ మూవీ పక్కా. ఇంటర్వెల్ ఇంటర్వెల్ బ్యాంగ్లో అండి సీన్ మాత్రం చించేశారు. నాకైతే మాత్రం మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం దోలు తీరుస్తారు.
ఫ్యామిలీతో చూడొచ్చు మూవీ అయినా?
ఫ్యామిలీతో కూడా చూడొచ్చండి. ఫ్యామిలీ
ఫ్యామిలీతో చూడొచ్చు.
ఫ్యామిలీతో చూడొచ్చు, ఫ్యామిలీ కూడా ఎంజాయ్ చేస్తారు అందరు కూడా, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరు కూడా ఎంజాయ్ చేస్తారండి మూవీ. అలా అలా అటువంటిది ఇదేం లేదు.
Pawankalyan
బిగ్గెస్ట్ హిట్ గాని ఫీల్ అవ్వచ్చండి. ఎందుకంటే కొత్త అంటే మనం ఇప్పుడు వరకు చూసిన సినిమాలన్నీ Pawankalyan గారి లుక్ వేరు, ఈ సినిమాలో మాత్రం లుక్ వేరు. నేను చెప్తాను హానెస్ట్గా, Pawankalyan గారి లుక్ మాత్రం is very different, excellent.
అన్ని సినిమాల కంటే కలెక్షన్లో బిగ్గెస్ట్గా ఉంటుంది అనుకుంటున్నారా మీరు?
అది ఎందుకంటే ఇప్పుడు మనకి కలెక్షన్స్ అంటే నేను చెప్పలేనండి. ఎందుకంటే ఇప్పుడు బాగా ఓటీటీ ప్లాట్ఫామ్ అనేది బాగా హెచ్ అయిపోయింది. ఆ ఓటీటీ ప్లాట్ఫామ్ మాత్రం తగ్గితే og కలెక్షన్ మాత్రం మనం అనుకుంటంత రీచ్ కి చేరిపోతాయి.
అన్నా ఒక మాట ఒక మాట చెప్తాను అన్నా, ఇగో ఏనా వారం పోనా కొడుకులకి విషయం. ఇంకో విషయం, సినిమా చూడకంటే రివ్యూ అవ్వద్దని చెప్పన్న, సినిమా చూసి రివ్యూ ఇవ్వమని చెప్పు.
ఓకేనా? సినిమాపై స్పందన ఏంటి? సినిమా ఎలా ఉంది?
సినిమా అయితే దొల్లగొడిచారండి. అది దాని లెక్క వేరే ఉంది. సినిమా ఇంతకు ముందు కన్నా ఇప్పుడు సూపర్ ఉంది సినిమా. దీన్ని బట్టి బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు ఓ లెక్కలో ఉందండి. ఇది Pawankalyan ఫ్యాన్స్ కి పండగ. సంక్రాంతి కన్నా ముందు ఇదే పండగ వచ్చింది. అది
సినిమా కలెక్షన్ ఎంతవరకు చేయొచ్చు అంటారు?
సినిమా కలెక్షన్లు అంటే దాని గురించి మన ఫ్యాన్స్ బట్టి దాని రేంజ్ అంటూ వేరేగా ఉంటుందండి. దాని రేంజ్ అంటూ వేరేగా ఉంటుంది, దాని లెక్క వేరేగా ఉంటుంది. మనం ఏంటంటే ముందుగా మనము ఎప్పటికైనా కూడా ముందు సినిమాల కన్నా ఇది బాగా ఉంటుంది. అది.
బాగా ఉంటది దాన్ని అమ్మ మొగుడు ఇది.
శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస పట్టణంలో శ్రీదేవి మహల్ శ్రీదేవి మహల్లో మనం చూసుకుంటుంటే O G cinema, Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు నటించినటువంటి ఓజీ సినిమాలో ఫ్యాన్స్ అయితే ఇంత అంత హడావుడిగా లేరండి. చాలా ఉత్సాహంగా ఆనందంగా సినిమా అయితే భారీ మెజార్టీలతో అంచనాలతో ఊహించలేనటువంటి భారీ మెజార్టీతో వస్తారని ప్రేక్షకులు అయితే, అలాగే నేను నష్టం అందరి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా సినిమా కలెక్షన్లు అయితేనేమి అన్ని విషయాలు అయితేనేమి భారీగా ఉంటారని ఊహిస్తున్నారు. Welcome to J T V.